ఆపండ్రా
ఉంటావా బయట?
నలభై, ఆపండ్రా, ఆపండ్రా, ఒరేయ్ ఆపండ్రా. నలభై ఆపు.
ఆ ఊరు పంచాయతీ తరపున ఈ ఊరు పంచాయతీ తరపున చెప్తున్నాను, ఈ రెండు ఊళ్ళు ఇడిపోవడానికి కారణం నువ్వు, నీ బాబు, నీ కొడుకే. ఈ రెండు ఊళ్ళకి జరిగిన నట్టాలకి ఇరుగుడుగా నీ ఇల్లు నీ పొలాలు అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను. ఏ కోర్టుకి చెప్పుకుంటావో చెప్పుకో.
నాకెవరు అండలేరు, నేను అన్యాయం చేస్తావా? నా ఇంట్లోంచి పొమ్మంటాకు నువ్వెవరు?
మేము గవర్నమెంట్ తాలూకు మనుషులం, మాకు ఇష్టం వచ్చినప్పుడు ఏది కావాలంటే తీసుకెళ్తాం, అడిగే రూల్స్ లేవు.
ఇది ఊరు, అడవి కాదయ్యా. నీకంటే గూండాలయమయ్యా, గూండాల నయం.
చూసారా?
ఏమిటయ్యా చూసేది? నువ్వు చేసే అన్యాయం ఎవరు చూడలేరయ్యా.
ఇదిగో నీ కొడుకు నీ బాబు వచ్చి అడ్డుకుంటారనుకుంటావేమో, వాళ్ళు ఇంకా ఎక్కడున్నారా? ఎప్పుడో చచ్చి మట్టిలో కలిసిపోయారు. ఆ ఊరికి ఈ ఊరికి మధ్యన కోకుని వాళ్ళిద్దరికి పిండాకు ఎట్టుకో. నేను రెండు రోజులకి చెప్పి ఏర్పాటు చేస్తానులే.
ఏటో నువ్వు ఏర్పాటు చేసేదే?
ఆడి కొడుకు ఆడి బాబుకి పిండాకు ఎట్టుకోమా.
ఒరేయ్, మేము ఊరు వదిలి వెళ్ళామని నువ్వు ఈ ఊరికి రాజైపోయావేట్రా? దిట్టి బొమ్మల ముందు డ్యూటీలు ఎట్టుకునే నా కొడక, తేగలు తవ్వి ఈగలు తోలుకునే నా కొడక, బత్తాయి తాటలో బఠానీలు అమ్ముకునే నా కొడక, పిట్టలు కొట్టి పీతలు కొనుక్కునే నా కొడక. రే తిట్టి చాలా రోజులైంది, చాలా ఇంకా తిట్టమంటావా?
చూసారా?
ఏంట్రా చూసేది? మొత్తం మా సామానంతా ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడ పెట్టమని చెప్పా. చెప్పు.
ఒరే సామాన్లని లోపల పెట్టండి బాబు.
రే నోరు తెరిచావంటే కర్రట్టుకు నోట్లో పడుతా, ఇంకో చోట నుంచి బయటకు వస్తుంది. రే మా పెద్దోడు చాలా బాధపడిపోతున్నాడు, వెళ్ళి వాళ్ళ కాడ మీద పడు, వెళ్ళిపడా.
పెద్ద బెగారండి, నన్ను ఈ ఊళ్ళో సంపదని చెప్పండి. ఈ ఊళ్ళో చంపితే నా శవాన్ని మోసుకుపోవడానికి కూడా ఎవరు రారండి.
ఏంట్రా నిన్ను ఊరికి వెళ్తావేటి? 1000 చెంప దెబ్బలు తింటావా? 100 చెప్పు దెబ్బలు తింటావా? లేకపోతే ఈ పంచి ఇక్కడే పడేసి వెళ్తావా? చెప్పు చెప్పు చెప్పు.
ఒరేయ్ లంగోటితో లాంచి తోలుకునే నా కొడక, ఇప్పుడు ఎల్రా ఊరేగుతూ ఎల్రా.
ఎల్లో.
రేయ్
చూసారా?
ఏట్రాట నిలబడిపోయారు? మేమేరా, మేము ఇంకా బతికే ఉన్నావురా, నువ్వేం బాధపడక్కర్లేదు. నీ అన్నీ మీ అమ్మ పోలికలేరా. పద కోడల పిల్ల, చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, లోపల పదండి పదండి.
రా బాబు.